ఓం గంగణవతే నమ ఐం సరస్వయనమ శ్రీమాత్రే నమో నమ ఆపదార్ దాతరం సర్వంపదం లోకాభిరామం శ్రీరామం భూయోయో నమాం శ్రీరామ రామ రామీ రమే రానోరే సహస్రనాం దం రామనామ వరానని జయరుదత్త్రియ నమ నమో భవతే మేదా దక్షిణాభక్తి మహ్యం మేధాం ప్రజాం ప్రయచ్చస్వాహ జయ గురుదే నోం నమీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవలవాయ శ్రీకృష్ణపరబ్రహ్మణ పరంగుషే నమో క్రీం క్రీం మహాకాళికాయ నమో నమ యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి నేను పాలప్రతి గురునాథశ్రమ మీకంతా కూడా ప్రధానంగా ఈ యొక్క జ్యోతిష్య ప్రకారంగా అంతా కూడా భూచారత్య గ్రహాల యొక్క జ్యోతిష్య ప్రభావం అంతా కూడా ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల వారికి ఇటువంటి ఫలితాలు అంతా కూడా వస్తున్నాయని తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా నవంబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా మీకంతా కూడా చూసుకుంటే ఈ యొక్క రవి మార్పు అంతా కూడా ఈ యొక్క రవి రవి మార్పు అనేది వృచ్చిక రాసులు సంచారం చేయడం మరియు అంగారకుడితో పాటు కలీక అనేది ఈ రకంగా మేషాది ద్వాదశ రాశుల వారికి ప్రభావం అంతా కూడా చూపించడం జరుగుతుంది ఈ యొక్క రాజయోగాలు ఏ రకంగా వస్తున్నాయి అనేది తెలుసుకోవడం జరుగుతుంది విపరీత రాజయోగాలు రాజయోగాలంతా కూడా అష్టైశ్వర్ యోగం సిద్ధించడానికి ఎటువంటి మార్పు అంతా కూడా తెలుసుకోవడానికి ప్రభావం అంతా కూడా చూపిస్తుంది అనేది చూసుకుంటే గోచారచ గ్రహాల యొక్క స్థితిగతి కలీక అంతా కూడా చూసుకుంటే ఈ రకంగా ఉన్నాయి మీనరాశిలో శ్రీశ్వరుడు సంచారం తర్వాత బృహస్పతి సంచారం అంతా కూడా అతిచారంలో బృహస్పతి మార్పు అంతా కూడా కర్కాటక రాశిలో ప్రవేశ చేసిన బృహస్పతి అంతా కూడా ఉచ్చ స్థానంలో సంచారం చేస్తున్నారు శుక్రుడు ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ తులారాశిలో ప్రవేశం చేసి మళ్ళీ తులారాశి నుంచి మళ్ళీ మార్పునే జరుగుతూ ఉంటుంది మళ్ళీ అంతా కూడా ప్రధానంగా చూసుకుంటే శుక్రుడు అంతా కూడా మార్పు తులారాశిలో ప్రవేశం చేయడం వల్ల ఉంటాయి ఇక్కడ చూసుకుంటే రాహు అంతా కూడా కుంభరాశిలో ప్రవేశం చేయడం రాహు సంచారం అంతా కూడా ఈ రకంగా ఉంది శుభ ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ఎవరైతే గనక ఇక్కడ సింహరాశిలో అంతా కూడా కేతు అంతా కూడా సంచారం జరుగుతూ ఉంటుంది ప్రధానంగా గ్రహాల యొక్క స్థితిగతి కలియక ఈ రకంగా ఉంది అంగారకుడు రవి కలియుగ తోటి ప్రధానంగా ఇక్కడ చూసుకుంటే బుధ భగవానుడితో పాటు కలియక రవి బుధ ఆదిత్య యోగం కూడా సంభవించే అవకాశం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ చూసుకుంటే ఈ యొక్క మంగళ యోగం అంతా కూడా ఈ రకంగా ఈ యొక్క మేషాది ద్వాదశ రాశి వారికి ప్రభావం చూపిస్తుంది ఇటువంటి రాజయోగాలు సిద్ధిస్తాయి విపరీత రాజయోగలతోటి అష్టైశ్వర ప్రాప్తి రకంగా లభిస్తుంది కష్టాల నుంచి అప్పుల బాధల నుంచి రుణ బాధల నుంచి విముక్తి పొందడానికి అంగారకుడు ఏ రకంగా దోష నివారణ పూజ పరిహారం అంతా కూడా ఆచరించాలి ప్రధానంగా చూసుకుంటే భూసంపద సిద్ధించడానికి కానీ గృహయోగం సిద్ధించడానికి కానీ స్థిరాస్తి లభించడానికి కానీ ఈ యొక్క రవి మరియు అంతా కూడా గోచారిత్య ఫలితాలంతా కూడా ఇవ్వబోతున్నాయి మీకు అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది అందరికీ కూడా శ్రద్ధగా మేము చెప్పిన పరిష్కారం అంతా కూడా ఆచరించండి తద్వారా మీకంతా కూడా రాజయోగం సిద్ధించడానికి అష్టైశ్వర్యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా గోమాత సేవ చేయడం ప్రధానంగా చూసుకుంటే అందరూ కూడా మేషాది ద్వాదశ రాశుల వారు ఎవరైతే గనక మీ జన్మజాతకంలో దోష ప్రామాణికాలు ఉన్నాయో ఆ దోషాలకంతా కూడా పరిష్కారం చేసుకోవడం జన్మ మీ ప్రధానమైన జాతకంగా ఉంటుంది గోచార చక్రం అంతా కూడా గ్రహాల యొక్క ప్రభావం అంతా కూడా వారి యొక్క భ్రమణం అంతా కూడా ఒక రాశి నుంచి ఇంకో రాశికి మారడం వల్ల ఎటువంటి ఫలితాలు వస్తాయని తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే మీరంతా కూడా జగన్మాత ఆరాధన చేయడం అష్టైశ్వర్ యోగానికి కారణమవుతుంది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క కఠిన స్తోత్రాన్ని పట్నం చేసుకోవడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది వివిధ వ్యాపార రంగంలో వాళ్ళు ప్రధానంగా చూసుకుంటే ఐటీ రంగంలో వాళ్ళు కానీ మరియు బిజినెస్ చేసుకునే వాళ్ళు వ్యాపార రంగంలో వాళ్ళు కానీ మీకంతా కూడా అఖండ లాభాలు మాసాంతాల్లో సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే విశేషమైన విజ్ఞాతకృతలు ఆచరించడం వల్ల జన్మజాతకం చూపించుకొని జ్యోతిష పండితులతోటి తగు పరిష్కారం చేసుకోవడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది ప్రధానంగా ఇక్కడ చూసుకుంటే రాజశ్యామల యజ్ఞాధికృతలు కానీ ప్రధానంగా చూసుకుంటే మేధా దక్షిణామూర్తి ములమంత సైతంగా యజ్ఞాధికృతలైన గానీ రుద్ర హోమాలు దాంతో కూడా ప్రధానంగా అఘోర పాశ్వత హోమం శ్రయంకేశ్వర శుభ హోమాలు కార్యక్రమాలు తీసుకోవడం గాని ప్రధానంగా ఎటువంటి వ్యాపారంలో ఉన్నప్పటికీ కూడా ప్రధానంగా మీకు వ్యాపారంలో మార్పులు జరగాలన్నా వ్యాపారంలో అంతా కూడా స్థిర ఐశ్వర్యం సిద్ధించాలన్నా లక్ష్మి కుబేరు యోగం సిద్ధించాలి అన్నా కానీ రాజయోగం ఎవరైతే రాజయోగం సిద్ధించాలి అన్నా కానీ లక్ష్మి కుబేర శాంతి కార్యక్రమాలు యోగ కుబేర మూలమంత సైతంగా స్త్రీ సూక్త విధానంగా అంతా కూడా తామరపులతోటి తామర గింజలతోటి తెల్ల ఆవాలతోటి విశేషంగా అంతా కూడా సంపూటిత విధానంగా విశేషమైన ముహూర్తంలో అంతా కూడా ఆచరించడం వల్ల విపరీత రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినితం కూడా మీరు చెప్పే పరిష్కారం అంతా కూడా ఆచరించండి రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది కావున మీరంతా కూడా ఈ పరిష్కారాన్ని ఆచరించండి యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది శ్రీమాత్న కుంభరాశి జాతకులకి నవంబర్ నెల మాస భాగంగా రవిమంగళ యోగం అంతా కూడా ఇక్కడ చూసుకుంటే పరిచి రాశిలో సంభవిస్తుంది ఎటువంటి ఫలితాలు పొందారు బృహస్పతి యొక్క మార్పు మరియు శుక్రుని యొక్క మార్పు రవిమంగళ యోగం అంతా కూడా ఏ రకంగా సిద్ధిస్తుంది అనేది తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే కుంభరాశి జాతకులకంతా కూడా రాజయోగానికి కారణమవుతుంది సంగల్లో గౌరవం పెరగడానికి పేరుపక్ష్యాతలు గరించడానికి వృత్తిలో మార్పులు జరగడానికి వృత్తుల్లో అభి అభివృద్ధి కలగడానికి మీకంతా కూడా కారణం అవుతుంది మీకంతా కూడా సంగల్లో మీకంతా కూడా పేరుపక్ష్యాతలు గణించడానికి ఆస్కారం ఉంటుంది విపరీత రాజయోగానికి కారణం అవుతుంది ఆకస్మిక లాభం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది వ్యాపారంలో లాభాలు కలిగించడానికి నూతన వ్యాపారంలో పెట్టుబడి పెట్టుకోవడానికి శుభమైన కాలంగా చెప్పడం జరుగుతుంది రుణ బాధల నుంచి విముక్తి కలుగుతుంది అప్పుల బాధల నుంచి బెడ్డబడతారు కష్టాల నుంచి పెట్టబడటానికి మంచి శుభకాలంగా చెప్పడం జరుగుతుంది స్త్రీలకు విశేషంగా పుణ్యకాలంగా చెప్పడం జరుగుతుంది అఖండమైన సౌభాగ్యం సకల సంపదలు సిద్ధించడానికి ఇక్కడ బృహస్పతి మార్పు అంగారకుడి మార్పు అంతా కూడా నీకు లాభసాటిగా ఉంటుంది శ్రమ అంతా కూడా కార్య సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది శ్రమతో కూడిన సంపాదన కలుగుతుంది మాసాంతంలో మంచి శుభవార్త వినడానికి ఆస్కారం ఉంటుంది ఉగాహ శుభకార్యాల కోసం ప్రయత్నాలు చేసుకోవచ్చు చండీ హోమాది కార్యక్రమాలు శివ పార్వతుల కళ్యాణం ఆచరించిన వాళ్ళకి కార్తీక మాసంలో విశేషమైన పుణ్య కార్యక్రమాలు ఆచరించిన వాళ్ళకి మంచి ఫలితాలు పొందుతారు ప్రధానంగా చూసుకుంటే అన్నాభిషేకం చేసుకోవడం వల్ల ఈ యొక్క రుణ బాధల నుంచి బయటపడతారు అప్పుల బాధ నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది వివిధ వ్యాపార రంగాల వాళ్ళు ఐటీ రంగాల వాళ్ళకి మాసాంతంలో మంచి ఆఫర్ సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది టెక్స్టైల్ రంగాల వాళ్ళు కానీ కాస్మెటిక్ రంగంలో వాళ్ళకు కానీ మెడిసిన్ రంగంలో వాళ్ళకు కానీ మంచి పెట్టుబడులు పెట్టుకోవడానికి ఆస్కారం ఉంటుంది ఫైనాన్షియల్ ఇన్వెస్ట్మెంట్ పెట్టుకునే వాళ్ళు ఇరవై ఐదు తర్వాత నవంబర్ ఇరవై తర్వాత మంచి పెట్టుబడులు పెట్టుకోండి తద్వారాకంతా కూడా ఇన్వెస్ట్మెంట్ చేసుకున్న వాళ్ళకి మంచి లాభాలు కలిగించడానికి ఆస్కారం ఉంటుంది శ్రీమ శ్రీమా